ఎందుకు కొట్టినవరా?
ఏంట్రా భట్టి విక్రమార్క తెగ ఆలోచిస్తున్నావు?
వీడున్నాడు. అరే నాకు హెల్ప్ చేస్తారా?
చేస్తాం, ఏం చేయాలి?
అరే అర్జున్,
ఆ,
ఏ మేరా జహా ఈడు వీళ్ళు. రే అర్జున్, అరే మీ అవతారాలేంద్రా? మనమేం దొంగతనం చేయనీకే పోతలేం, చిత్రాన్ని కలవనీకే పోతున్నాం కదా, సపోర్ట్కి వస్తారని పిలిచిన.
రేయ్ ఇది ముందు జాగ్రత్త, ఇది మనకు శ్రీరామ రక్ష.
ఒరే ఇప్పుడు అవసరమా రా ఈ టైంకి ఇవన్నీ?
అరే ఒరేయ్
సరేరా నేను పోతున్నా.
రే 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 ఏడికిరా?
నీ అవ్వ, మనం ఎందుకు వచ్చినాం రేడికి?
ఎందుకు?
ఎందుకు?
రే నువ్వు ముయ్, ఫస్ట్ చిత్ర ఉందా లేదా కాల్ చేసి కనుక్కో.
అవునరా.
ఊరికే ముచ్చట్లు పెట్టుకుంటా. ఛా.
చిత్ర, హాయ్ చిత్ర.
ప్రణయ్, ఈ టైంలో కాల్ చేసావేంటి?
రేయ్ ఈ టైంలో కాల్ చేసినామంటుంది ఇంద్రా.
అయ్యే మాట్లాడరా, మాట్లాడు.
హలో, అదే బిగ్ బాస్లో ఎవరు ఎలిమినేట్ అయ్యారని.
ఏంటి
అరే అబ్బా మాట్లాడరా, మాట్లాడబే.
ప్రణయ్, ఉన్నావా?
అదే చిత్ర, అది స్కూల్లో కంబైన్ స్టడీస్కి వస్తా అని చెప్పిన కదా.
అరే ఈ టైంలో కలుసుడేంది? నీకేమైనా పిచ్చా? మైండ్ ఉండే మాట్లాడుతున్నావా?
చిత్ర చిత్ర నువ్వు అట్లా మాట్లాడకు చిత్ర. ఇగో నువ్వు ఇట్లా మాట్లాడినావు అనుకో, వచ్చే యూనిట్ టెస్ట్లో ఖచ్చితంగా ఫెయిల్ అవుతావు.
ముందు చదువుకో. సరే కానీ కాల్ కట్ చేస్తున్నా, మా నాన్న అసలుకే మందు తాగుతున్నాడు. ఉంటాయిగా.
చిత్ర చిత్ర, అరే చిత్ర ప్లీజ్. కట్ చేసిందిరా.
ఛ.
సింపుల్, నువ్వు మీ ఇంటికి వెళ్ళు, అరే నువ్వు మీ ఇంటికి వెళ్ళు, నేను మా ఇంటికి వెళ్ళిపోతా, పడుకుందాం హ్యాపీగా.
మా నాన్న అసలుకే మందు తాగుతున్నాడు. ఉంటాయిగా.
రేయ్ మనం కూడా తాగుదామారా?
రే ఏం మాట్లాడుతున్నారా? మనం తాగడం ఏంటి?
అరే కార్తీక్, నువ్వు వెళ్ళి ఇంట్లో కార్తీక దీపం సీరియల్ చూసుకో. అరే హాఫ్ అన్ అవర్లో మందుతో నీ ముందుంటా.
That's it రా. రేయ్ హాఫ్ అన్ అవర్లా పైకొచ్చేయి. హే నడ్రా. రేయ్ ఆ ముఖ్యంద్ర మూసి పైప్ లైన్లో ఉంది.
మూసిన తక్కువ అంచనా రే.
రే ఆగండ్రా, నేను ప్లేస్ చూస్తా, ఓకేనా? ఆగండ్రా.
అరే బీర్లు పట్టుకోరా.
ఏయ్ రండి రండి, ఏ రారా,
పర్లేదులే, చెకోడి ఇచ్చేస్తా. వచ్చా వచ్చా.
ఎవరు లేరు కదా.
ఏ రారా రాబే.
ఏ శివ,
అరే నీకు అర్థం కాదు, ఆడ కూర్చుందాం రా.
అరే ఆడుంటే సరితా ఆంటీ చూస్తుందిరా.
ఊరి సరతాడు చూస్తే ఆమె కూడా పోద్దాం రా, నీ అమ్మాయికి అర్థం కావట్లే.
ఊరే అమ్మ ఆంటీ వస్తే అంకుల్కి మామూలు ఉండదు.
అవునా, అయితే ఓకే, సరే సరే ఆగండి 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 ఆగండి, ఓకేనా? అక్కడికి వెళ్ళిపోదాం,
ఓకే
సరే సరే
ఇక్కడికి వెళ్ళిపోదాం రా, సరేనా?
సైలెన్స్ సైలెన్స్. అరే ఓకేరా, నేను చూసుకుంటాను.
ఓకే ఆగు, సరే,
వచ్చా వచ్చా.
వస్తున్నా,
వెరీ గుడ్ రా.
అరే
నువ్వు పద. రే రే
రేయ్ పట్టుకోరా.
ఇది పట్టుకో.
తీసుకో.
అమ్మా.
నువ్వెక్కు. ఫ్రీజర్లు.
ఈరా. వా, ఏం ఫీల్ ఉందిరా అర్జున్, తీసుకో. రేయ్ మూడే ఉన్నాయా బాక్స్లా?
ఆహా,
మూడింటికే డబ్బులు ఉన్నాయి.
రేయ్ బాక్స్లేంద్రా మూడు బ్రీజర్లు చెండాలంగా.
మూడింటికే ఉన్నారా?
మన గురించి తెలీదా? బిజినెస్ తక్కువ, బిల్డప్ ఎక్కువ.
ఛీ థూ. ఓపెనర్ లేదా?
నోటితో తీరా.
సరే
ఇది రావట్లేదురా.
ఇటీ.
జస్ట్ మిస్ రా, లేకపోతే ఆ పోయిన చెప్పడు మనం గుర్తుపట్టేటోడు.
పీగినోతి పేరుకి 10th class అయినా పెళ్ళైన వాళ్ళు లెక్కుంటావు. ఎవరా కార్తీక్?
ఏందే ఏమరా, ఏదో అయ్యేటట్టుంది, నాకు భయమవుతుంది, తాగుదాంరా.
నీకెందుకురా భయము?
అరే ప్రణయ్ వదిలేయ్, నువ్వు ఈ బ్రీజర్ తాగు. నువ్వు ఈ బ్రీజర్ తాగినాక చిత్ర గుర్తుకొస్తుంది. ఈ విషయంలో నన్ను నమ్ము మావా, ముందు తాగు, చిత్ర ఇట్టే గుర్తుకొస్తుంది. రాకపోతే గుర్తుపెట్టుకో, రాకపోతే ఆ బ్రీజర్ నా మొహం మీద ఊసేయి.
నిజంగా చిత్ర గుర్తొస్తుందా?